జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, యజ్ఞోపవేతంలో 9 పోగులు ఉంటాయి, మనందరికీ తెలుసు కదండి. ఆ 9 పోగుల్లో ఏ ఏ దేవతలు నిక్షిప్తమై ఉంటారో తెలుసుకుందాము. బ్రహ్మదేవుడు, అగ్ని, వాయువు, అనంతుడు, సూర్యుడు, చంద్రుడు, ప్రజాపతి, పితృదేవతలు, సమస్త దేవతలు ఈ 9 పోగుల్లో నిక్షిప్తమై ఉంటారు. ఇంకొక మంచి విషయం తెలుసుకుందాం. ప్రతి మానవుడిలో 3 గుణాలు ఉంటాయి కదండి. అదేనండి తమో, రజో, సత్వగుణాలు. ఈ గుణాల వల్ల మనకి కలిగే ఉపయోగం, సత్వగుణం వల్ల జ్ఞానం కలుగుతుంది, రజోగుణం వల్ల లోభము కలుగుతుంది, తమో గుణం వలన మరపు, భ్రమ కలుగుతాయి. ఈ 3 గుణాల వల్ల ఏం కలుగుతాయో మనం తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.